Welcome to my channel. ఇది మా home tour video. మా ఇంటి ముందు వెల్వేషన్ అండ్ సిట్టింగ్ ఏరియా. కాకపోతే మా క్రా అక్కడ తులసి ప్లాంట్ పెట్టేశాడు. ఇది వాషింగ్ ఏరియా అండ్ మా రెండు రోజ్ ప్లాంట్స్. టెర్రస్ పైకి కిందికి వెళ్ళడానికి స్టెప్. మా ఇంటి ముందు ఏరియా. ఇలా లోపలికి వెళ్దాం. ఇది మా హాల్, అది ఓపెన్ కిచెన్ ఇలా ఉంటుంది ఓపెన్గా. ఇది హాల్. అంత సామాన్ ఏం లేవు, కొత్త ఇల్లు కదా, ఇంకా సర్దలేదు అన్నీ నీట్గా. అండ్ సామాన్ కూడా ఎక్కువ ఏం లేవు. ఇవి మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్. ఇది మా మ్యారేజ్కి మమ్మీ వాళ్ళు చేపించిన స్టిక్. ఇది క్రాంతి వాళ్ళ స్టిక్. ఇది మా ఓపెన్ కిచెన్. ఇది కూడా అంత ఏం సర్దలేదు. అండ్ సామాన్ అన్నీ నేను తీసుకొచ్చుకోలేదు, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో గోదావరిఖనిలో పెట్టేశాను. అన్నీ యూజ్ కదా, అండ్ పెట్టడానికి ప్లేస్ లేదనేసి సగానికి ఎక్కువ అక్కడే పెట్టేసి వచ్చాను. ఇప్పుడు ఇప్పుడు యూజ్ చేసే కొన్ని సామాన్ మాత్రం అలా తీసుకొచ్చుకున్నాం. ఇది పూజ ఏరియా. అండ్ కిందకు వస్తే ఇక్కడ మా వాటర్, ఇది తాగే water and Krishna water, rice పెట్టుకో, ఫ్రూట్స్, రైస్, వెజిటబుల్స్. అండ్ ఇది మా బెడ్రూమ్. అంత సామాన్ ఏమి ఉండదు ఇందులో కూడా. మా బెడ్స్ అండ్ సెల్ఫ్స్, బట్టలకి బీరువా, ఇదొక డ్రెస్సింగ్ టేబుల్, స్టూల్, కూలర్, ఇటు ఒక విండో, ఇటు వాషింగ్ ఏరియా. ఇది వాషింగ్ ఏరియా. ఇక్కడ ఒక వాషింగ్ ఏరియా, అటు వాష్రూమ్, ఇటు వేరే వాళ్ళ బిల్డింగ్ ఉంటుంది. మా మామయ్య ఇలా ఓపెన్ ఉండడం ఎందుకనేసి క్లాత్ కట్టేసి. ఇది ఇంటి ముందు అండ్ స్టెప్. టెర్రస్ పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇది మా టెర్రస్ పైన చిన్న ఏరియా. ఇలా ఇది మా ఇంటి ముందు ఇందాక చూపెట్టాను కదా, ఇదే. ఇక్కడ మేము కొన్ని ప్లాంట్స్ పెట్టుకున్నాం టెర్రస్ పైన. అండ్ ఇది బచ్చలి చెట్టు అండ్ అలోవెరా. ఇక్కడ పొటాటో పెట్టాం, ఇప్పుడే పెరుగుతున్నాయి. ఈ బ్రహ్మకమల్ ప్లాంట్ నిన్నే పెట్టాము. దీనికి ఒక స్టోరీ ఉంది. పక్కింట్లో కనబడింది, బాగుందని నేను అనేసరికి మా క్రాంతి కొట్టేసుకొచ్చిండు, చూడకముందు పెట్టాము. ఇక్కడ మా రోజ్ ప్లాంట్స్ అని చెప్పాను కదా, ఒకటి ఆరెంజ్, ఒకటి రెడ్. ఫ్లవర్స్ చాలా ఉండే. నిన్న నాగుల పంచమికి కోసేసాము, దేవుడికి పెట్టాము. ఇవి ఇంకా పాట్లో పెట్టలేదు, కవర్లోనే ఉన్నాయి, పెట్టాలి. టైం కుదరట్లేదు అసలు. ఇది మా ఇంటి పక్కన చిన్న ఏరియా. అటు వెనకాల వేరే అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళ బాల్కనీ అండ్ వాళ్ళు బట్టలు వేసుకుంటారు.